ఏం చేస్తున్నాడు ఏంటయ్యా అంతా సరిగానే ఉందా రే సరి పుష్ప నువ్వు కొంచెం పక్కగా ఉండు రే ఏమో తీరా అటు పడుకోవయ్యా మొహం బాగా ఆ జగతా జగత్త చూపిస్తుంది నువ్వు కొంచెం పక్కగా ఉండు జగతా తీసుకురండి అంతే అలాగే అటువైపుకురా ఆహ జగతా జగతా రే రే కార్డు కార్డు పెట్టుకో రేరే తల తల లోపల పెట్రా రే కార్డు చూడరా నువ్వు ఇప్పుడే తీసి పైన పెట్రా జగతా ఆ తప్పుకోండి మీరు ఇలా రండి ఆ స్విచ్ ఆన్ చేయ్యా ను నువ్వు ఎలా రా ఏం చేసావయ్యా మొత్తం ఊరంతా కరెంట్ పోయింది నేనేం చేయలేదన్నా ప్లగ్ పెట్టానంత అదేలాగయ్యా మేము కూడా ఎన్నో ప్లగ్లు పెట్టాము నువ్వు పెట్టినప్పుడే ఊరు మొత్తానికి కరెంటు పోయిందంటే నువ్వే ఏదో తప్పుగా పెట్టావు దానికి నువ్వే బాధ్యుడివి నే నే నేనేం చేయనండి ఏయ్ అసలు తనెలా బాధ్యుడు అవుతాడు చావుకుడు దాన్ని పని చూపిస్తుంది కదా ఇంకా ఉంది అమ్మాయి మలేరిసి రెండయ్య ఏమైందో చూద్దాం ఇది ఏంటో సమస్య ఉండే చూడండి ఏమయ్యా మీ ఇంట్లో చావుకి మేమెందుకే కరెంట్ లేకుండా ఉండాలి బాబు బాబు కొంచెం ఓపిక పట్టు ఏదో లో ఫ్యూజ్ పోయి ఉంటుంది ఇదిగో వెళ్ళాడు కదా కరెక్ట్ చేస్తాడు కొంచెం పెట్టెక్ కనెక్షన్ ఇవ్వబోయి ఊరంతా కరెంట్ తీసావు కదయ్యా ఏమయ్యా ఎవరైనా కరెంటు పోలేకి అసలు ఏమైందో చూడండి అయ్యా చూడవయ్యా లైన్ మ్యాన్ వచ్చేసాడు ఫీజు ఎలా పెడతావయ్యా రేపు నోరు ఇంకా నయం వాడే కింద పడిపోయాడు లేకపోతే గవర్నమెంట్ ఉద్యోగిని పనిచేయకుండా మన మీద కేసు వేసి ఉండేవారు ఏమయ్యా షణ్ముఖం కరెంట్ కట్ చేసిన పైకి పైకెక్కి ఆ ఫీజ్ అని చెప్పు

చెబుతున్నాం కొంచెం ఎక్కవయ్యా సరే ఫీజ్ వేయడానికి ఏదైనా అది కొంచెం ఇవ్వరా ఇదంతా రెడీగా పెట్టుకుంటా స్వామి నువ్వు ఫ్యూజ్ అయ్యి నేను బండిని తిప్పుకొస్తా అలాగే ఇద్దరం వెళ్ళిపోతా తిప్పుకురా డబ్బులు ఇస్తే నేను ఏమయ్యా నువ్వు ప్లగ్గ పెట్టిన వెంటనే ఊరు మొత్తం కరెంట్ పోయింది నువ్వు వెళ్ళగానే ఏదైనా సమస్య అవుతే మలయప్పటికి ఎవరు బదులు చెప్తారు అందుకే మలయప్పని వచ్చే వరకు నువ్వు ఇక్కడే ఉండాలి అయ్యయ్యో అన్నా నేను రాత్రికే వెళ్ళిపోవాలన్నా ఏమయ్యా ఊరు పెద్ద మనిషి చెప్పిన తర్వాత నేను పంపగలనా ఉండవయ్యా పని పూర్తి చేసి నేను ముందే రానన్నా మీ వల్లే నేను ఇప్పుడు ఇక్కడ ఇరుకుపోయాను ఏంటి పెద్ద నేను చెబితేనే వచ్చినట్టుగా మాట్లాడుతున్నావు కొంచెం ఆలోచించుడు ఆ ఐదు వందల కోసం ఆశపడే కదా నువ్వు వచ్చావు వదిలేండి ఆ ముసలావిని దివ్యంగా సాగనంపుదాం అందరూ చెప్తున్నారు కదా ఉండవయ్య గుండు నేను చెప్పేది వినేది సాగుయ్యా నువ్వు కావాలంటే ఇక్కడే ఉండు నేను బయలుదేరుతా నాకు పొద్దున్న పెళ్ళిసా వారుందిరే నువ్వు అన్నా ఐపీఎల్ మ్యాచ్ చూడడానికి వెళ్ళాలన్నా ఏవయ్యా ఇంట్లో సేవాన్ని పెట్టుకుని నువ్వు క్రికెట్ మ్యాచ్ చూడాలి అంటావింటి పని పూర్తయిన తర్వాత వెళ్ళిపోతులే అమ్మా అమ్మా ఐసు బాక్స్ తీసుకొచ్చిన తమ్ముడిని కొంచెం ఇక్కడ ఉండనివ్వు ఏంటి పొల్లైసు కాదు ఐస్ బాక్స్ తెచ్చిన తమ్ముడు బాగా పరిచయం పెంచుకో రేపు నీకు ఉపయోగపడతాడు బాతుకు ఉన్నప్పుడే ఇల్లు నన్ను ఎవరు చూడలేదు తను చాలా అదృష్టాలు

అన్న మీరే తీసి అన్న ఏమయ్యా అది మన సొంత ఇల్లు లాంటిది అక్కడికిని పెట్టుకోకూడదా వెళ్ళి పెట్టుకోవయ్యా అన్న మనం వెళ్ళి భోజనం తిందాం నువ్వు వెళ్ళి పెట్టుకోవయ్యా ఈ అబ్బాయిని ఇక్కడే ఉండనివో నువ్వేం మాట్లాడుకుంటూ ఉంటావ్ చాలు ఏయ్ ఫోన్ ఆఫ్ చేసి నేను అక్కడ ఆఫ్ చేశాను అదే ఆఫ్ అయిపోయింది నన్ను ఇక్కడ అడవిలోకి ఎగించుావు కదా ఇక్కడ పరిస్థయం బాలేదు పోలీస్ వాళ్ళు ఆడి భార్య దగ్గరికి వెళ్ళి వెళ్లి చంద్రవణికేసన్ రాయించుకున్నారు నా దగ్గర ఏమంటం బొలు కొంచుతున్నారు

ఎంతమంది పిల్లలని అడిగితే జవాబు చెప్పకుండా వెళ్తాంది ఆరుగురిని కాని అనాథగా బతుకుతున్నాను ఒకటి అడిగితే కోపం తెచ్చుకోవుగా దీనికే కోపం లేదు ఇకపై ఈ పెట్టి చల్లగా ఉంటుందా ఏడుగా ఉంటదా దీని పేరు ఐస్ పెట్టి మన ఊర్లో పేరు తగ్గట్టు పనిచేసే విషయాల్లో ఇది ఒకటి ఈ వేడికి బాగా ఏసీ లాగా కూల్ గా ఉంటుంది తనచ్చని ఇచ్చినప్పుడేంతం జరిగిందేమన్నా కొడతదా కాటికెళ్ళే వాడికి షాక్ కొడుతాయింటి ఏంటి కథ టక్కని ముగిసిపోయిందని సంతోషంగా పోవాల్సిందే కదా లేదు నాయన తెలుసుకోవాలని అడిగానంతేనా ఈ సంవత్సరం పుట్టినరోజు చెప్పడా పోయిన సంవత్సరం బిర్యానీ వ్యాపారను ఒకటి ఇసుగు పుట్టిస్తూ ఉన్నారు ఏం సేట్ ఎట్టా ఉన్నా అరే రెండు పనులు సార్ ఊరు మొత్తం ఫైనాన్స్ ఇచ్చావు వింటానికే మనసుకి కష్టంగా ఉందాయా ఒక ఎదవ డబ్బులు ఇచ్చి ఎప్పుడు పడన కష్టాలని ఇప్పుడు పడుతున్నాను మా దగ్గరికి డబ్బులు కావాలని వచ్చేవాడి దగ్గర ఇచ్చే డబ్బుకి కరెక్ట్ గా విండో బంగారం పెట్టుకునే డబ్బులు ఇస్తాం అది వాళ్ళ డబ్బులు ఇవ్వకపోయినా వాళ్ళ వస్తువు మన దగ్గర ఉందో చూడు ఏ మా దగ్గర డబ్బులు తీసుకున్న వాళ్ళ వెంట మేము పడం వస్తువు ఉండటం వల్ల వాళ్లే మమ్మల్ని వెతుకుంటూ వస్తారు కానీ మీరు వత్త పేపర్ల మీద సంతకం లబ్బో లబోదిపోవమని తిరుగుతారు అదే సమస్య అయితే మీ దగ్గర చేతులు కట్టే డబ్బు తీసుకున్న వాళ్ళే మిమ్మల్నే చేయి చూపించి మాట్లాడతారు అది మీ వాళ్ళు అబ్బబ్బా ఎట్టా మాట్లాడతారులే ఏ ఉత్తి పేపర్కి ఏం మర్యాద నువ్వే చెప్పు పందే అన్నిటినీ పోగొట్టుకునే కష్టం అని వచ్చినోడి దగ్గర ఉన్నాయి మొత్తం లాక్క కూడా ఉన్న కష్టం డబ్బు మాత్రమే కాదు డబ్బు అడగడానికి కూర్చున్న వాళ్ళు మొహం కూడా మేము చూస్తాం

చార్జర్ లేదు ఛానల్ లేదు అయ్యో బాగా చిరికిపోయినాయి రే న్యూస్ పేపర్ అయినా వస్తుందారా ఉదయాన్నే ఆరున్నరకే మొదటి బస్సులో వస్తుంది తర్వాత బస్సు సాయంకాలం ఆరున్నరకే ఆ పైన ఆకాశానికి చందమా వస్తుంది హలో ఇదిగో చార్జర్ పొద్దున్న కల్లా ఇచ్చాయి చార్జర్ కాదు చార్జర్ అన్నయ్య అన్నయ్య హే దినేష్ బస్ వాడు మొత్తం ఒకటి ముందు పేపర్ పెట్టేళ్తాడు అది కింద పడే ముందు తీసుకొచ్చారా అన్న ఏడు దాకా పోదాం రే ఏదో అమెరికాకి వెళ్తున్నట్టు అలా అరుస్తున్నావు మెల్లిగా చెప్పరా ఆత్రమైన అవసరమైన కాసేపు పాప మెల్లిగా రారా నుంచి అడుగుతున్నావు కదా అందుకే త్వరగా వస్తున్నాడు ఆగా మెల్లిగా రారా ఏంటి అవసరం ఏంట్రా ఇది సాయంకాలం పేపరు మా ఊరికి పొద్దునే వస్తుంది మరి పొద్దున్న పేపరు అదే సాయంకాలం వస్తుంది ఏ బుర్ర మీది నాయ్ రానాయ్ పదా అన్నయ్యా బాంబులుంటే జాగ్రత్త బంతి తను కొని తనేద్దా ఇవన్నీ బాంబులు అయితే ఖచ్చితంగా మీది వేరే వంశమేరా ఇదిగో అయ్యా తీసుకో రోయ్ ఇతర ఏ కాలేజీలో చదువుతుండ్రో కాలేజా నువ్వు ఒక వాడివి ఇప్పుడే స్కూల్లో ప్లస్ టూ చదువుతుందే ఇప్పుడే ప్లస్ టూ చదువుతుందా అవునన్నయా తనకి లెక్కలు రావు ప్రతి ఒక్క సంవత్సరం లెక్కల్లో మాత్రం ఫెయిల్ అవుతుంది ఏదో ఈ సంవత్సరం కరోనా ఆల్ పాస్ కోటాలో పాస్ అయ్యి ప్లస్ టూ వచ్చింది తనకు అసలు తన ఎందుకు సిగ్గుపడాలి డబ్ మ్యాస్ మ్యూజిక్ యాప్ లో తన ఆడే ఆటకి ఊరు మొత్తం దెమ్మ తిరిగిపోయింది ఎవరిని చూసినా ఒక డబ్ మ్యాస్ ఇదిగో చూడు నాతో కూడా డబ్ మ్యాస్ చేసింది ఏం బాబు మా వాడికి మలయర్సి వీడియోలు చూపిస్తున్నారా బాబు మలయర్సి మా అమ్మాయి తోటి ఒకటో క్లాస్ నుంచి చదివింది పాఠాలు బాగా చదువుద్ది కానీ లెక్కలు మాత్రం రావు మా అమ్మాయి ఆ స్కూల్లో టీచర్ అయిన తర్వాతే మలయర్సి పన్నెండో క్లాస్ లోకి వచ్చింది వాళ్ళ బామ్మ ఏ యథవా కూడా నా మనవరాలికి సరిగ్గా లెక్కలు చెప్పలేకపోయాడని తిడుతూ లెక్కలు వచ్చి ఉంటే ఈ ఎక్కడైనా పాటైనా కలెక్టర్దారు అయ్యేవాడు వెళ్ళరా వెళ్ళి కూర్చొని చదువుకో ఎవరికి లెక్కలు రాక ఊరికే తిరుగుతున్నారు అవునని నాకు లెక్కలు లెక్కలు అంత పెద్ద విషయం కాదురా సింపుల్ టెక్నిక్ ఏంటయ్యా సింపుల్ టెక్నిక్ అంటున్నావు నీ లెక్క ఎలా ఉంటది అన్నా నాకు లెక్కలు మాత్రం వస్తాయన్న మిగతా సబ్జెక్టు ఫెయిల్ అయినా లెక్కల్లో వందకి వంద తీస్తాను అందుకే చెంగంలో లెక్కల మాస్టర్ గా ఉండేవాడిని నువ్వు మలయర్స్ కి అలాగే ఆపోజిట్ నీకు లెక్కలు మాత్రమే తెలుసు తనకి లెక్కలు తప్ప అన్ని తెలుసు ఇదిగో నీకు మార్చుకోవడానికి బట్టలు మలయప్పను వస్తున్నాడు రేపు అతను వచ్చిన తర్వాత అన్ని పనులు పూర్తయ్యాక నేను నేను పంపించేస్తాను సరేనా